వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటూ బీజేపీ ఎప్పటి నుంచో పోరాడుతుంది. దీనికి సంబంధించి 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ప్రపోజల్ పెట్టారు. అప్పటి నుంచి 2019 తర్వాత కూడా ఈ జమిలీ ఎన్నికలు తేబోతున్నాం తప్పకుండా వచ్చేసి, ఇది చాలా అవసరం భారతదేశానికి. భారతదేశము ప్రతిసారి ఏదో ఒక సంవత్సరం ఏదో ఒక చోట ఎన్నికలు జరగడం, దాని ద్వారా భారతదేశానికి అభివృద్ధి కుంటిపడుతుంది. సో కాబట్టి దీనికి సంబంధించి డెఫినెట్గా వచ్చేసి జమిలీ ఎన్నికలు అనేది పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు అనేది ఒకేసారి జరగాలి. ఇలా జరిగితేనే భారతదేశానికి అభివృద్ధి చేకూరుతుంది, చాలా మంచి కూరుతుంది అనేది కూడా బీజేపీ ఎప్పటి నుంచో కోరుకుంటుంది. సో కాబట్టి దానికి సంబంధించిన ప్రణాళిక కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మనం చూడడం జరిగింది, ఏదైతే పార్లమెంటుకు ఏదైతే కేంద్ర క్యాబినెట్ కూడా సమావేశం అయింది. సో వచ్చేసి దాంతో ఈ బిల్లుకు సంబంధించి ఆమోదం కూడా తెలిపింది. సో కాబట్టి ఇప్పుడు రాబోతున్న పార్లమెంటు సమావేశాల్లోనే దీనికి సంబంధించింది కూడా బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. సో కాబట్టి ఈ బిల్లు ఆమోదం పడుతుందా లేదా అనేది కూడా చాలా చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకంటే డెఫినెట్గా వచ్చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రతిపక్షం కూడా చాలా బలంగా ఉంది, ఇండియా కూటమి అనేది కూడా చాలా బలంగా ఉంది. కాబట్టి అదే కాదు, కొన్ని పార్టీలు ఏదైతే బీజేపీ ఇతర పార్టీలకు సంబంధించింది, బీజేపీకి అగేనిస్ట్గా ఉన్న పార్టీలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు అధికారంలో ఉంటున్న పార్టీలు ఒక సంవత్సరం 2 సంవత్సరాల కిందట ఆ ఎలక్షన్ జరిగింటాయి కదా, వాళ్ళకు కావచ్చు, ఈ మధ్య కాలంలో ఎలక్షన్ జరుగుతాయి కదా, వాళ్లకు అధికారం ఎలా చేకూరుస్తారు, సో కాబట్టి వాళ్ళకి ఎలా సరిదుబ్బుతారు ఏంటి అనేది కూడా చాలా కన్ఫ్యూజన్తో కూడింది. ఈ భయంతో ఒకవేళ ఒప్పుకోకపోవచ్చు. సో కాబట్టి దాదాపు వచ్చేసి పూర్తిగా 330 నుంచి 360 సీట్లు 60 మంది మెజారిటీ ఉంటే కానీ ఆ బిల్లు పూర్తిగా ఇది కాలేని పరిస్థితి. కానీ ఇప్పుడున్న బీజేపీ కూటమి ప్రభుత్వానికి ఇప్పటికీ ఇంత బీజేపీకి అయితే కూడా అంత మెజారిటీ లేదు కనుక, సో కాబట్టి ఇతర పార్టీల ద్వారా కూడా కొంతమంది మద్దతు పలుకుతున్నారు. సో కాబట్టి ఆ మద్దతు ద్వారా కూడా బిల్లు ప్రవేశపెట్టడానికి కూడా దాన్ని పాస్ చేయడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవాలి. సో కాబట్టి చూడాలి ఇప్పుడు రాబోతున్న పార్లమెంట్ ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయో, సో కాబట్టి దీంతో ఇది జరుగుతుందా, లేకపోతే ఇండియా కూటమి దీనికి అగెనిస్ట్గా నిలబడుతుందా, లేకపోతే తెలివిగా వచ్చేసి, ఎందుకంటే బీజేపీని మరో 2 సంవత్సరాల ముందే బయటికి పంపించవచ్చు. సో కాబట్టి మనం అధికారంలోకి రావచ్చు కదా. ఎందుకంటే ఇప్పుడు కాస్త చిన్నపాటి మెంబర్లోనే ఇండియా కూటమి కూడా ఓడిపోవడం జరిగింది. సో కాబట్టి తప్పకుండా వచ్చేసి 2026లో కానీ 27లో కానీ జమిలీ ఎన్నికలు వస్తున్నాయి చెప్తున్నారు కాబట్టి, మామూలుగా అయితే 2029లో రావాలి ఎలక్షన్. సో కాబట్టి ఇండియా మొత్తం ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు ఒకేసారి జరగడం వల్ల సో ఇది మనకు కూడా మేలు చేకూరుతుందని కొంతమంది కొన్ని పార్టీల వారు కూడా ప్రతిపక్షాలు ఉన్నవారు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఏదైతే ఇండియా కూటమిలో ఉంటున్న వ్యక్తులు కావచ్చు, కొంతమంది ఇలాంటి ఆలోచనలో ఉన్నారు డెఫినెట్గా వచ్చేసి. సో కాబట్టి బీజేపీకి ఇప్పుడు ఈ బిల్లులో మాత్రం కాస్త అయితే తప్పకుండా మద్దతు ఇస్తారు ప్రతిపక్ష పార్టీలు కాబట్టి డెఫినెట్గా కొంచెం అగేనిస్ట్గా చెప్పాలి. కానీ అయినా కూడా కొంతమంది ఏదైతే ఉన్నా కొంచెం మెజారిటీ బీజేపీకి ఉన్నా కూడా దానికి సంబంధించి ఇది బీజేపీ ఇతర కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ బిల్లుకు అనేది వాళ్ళు కూడా దానికి మద్దతు పలుకుతారు. డెఫినెట్గా వచ్చేసి ఈ ఎలక్షన్ వన్ నేషన్ ఎలక్షన్ అనేది ఇండియాకు అవసరం కాబట్టి రాజకీయ నాయకులు కూడా చాలా తెలివిగా ఆలోచిస్తారు. దీనికి సంబంధించింది కూడా పూర్తిగా బీజేపీకి మద్దతు ఇస్తారు. ఈ బిల్లు పాస్ చేయడానికి కూడా చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తారు అనేది కూడా బలంగా అనిపిస్తున్నాయి. సో కాబట్టి ఒకవేళ one nation one election అనేది జరిగినట్టయితే కూడా దాదాపు 100 కోట్ల మంది జనాభాకు ఒకేసారి ఓటర్స్గా 100 కోట్ల మంది ఓటర్స్ ఒకేసారి ఎలక్షన్స్ షెడ్యూల్ ప్రకారం వస్తే కూడా ఇండియాలో చూడాలి మొదటిసారిగా. ఇది గతంలో ఎప్పుడో ఉంది అని చెప్పారు కానీ ఒకేసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గతంలో ఎప్పుడో జరిగిందని చెప్తున్నారు. కానీ దాదాపు ఇంత పెద్ద జనాభా ఉన్న భారతదేశంలో సో కాబట్టి ఇలాంటిది సాధ్యమవుతుందా, దీన్ని ఎలా అమలు పరుస్తుంది, సో కాబట్టి బీజేపీ గవర్నమెంట్ ఏంటి అనేది కూడా రాబోయే రోజుల్లో చూడాలి దీనికి సంబంధించింది.